ఈరోజు ఇటీవల కాలంలో నీట్ పరీక్షా పత్రం లీకేజీకి సంబంధించినటువంటి దాని మీద దానికి సంబంధించినటువంటి బాధ్యులందరినీ కూడా అరెస్టు చేయాలి. వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కొంతమంది ఉన్నారు, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కొంతమంది ఉన్నారు. వీళ్ళని వెంటనే అరెస్టు చేయాలి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. దీనికి బాధ్యత వహిస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఇలా విద్యార్థి యువజన సంఘాలు ఇలా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమం శాంతియుతంగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ పోలీసు వారు కూడా దీన్ని భంగం చేసేటువంటి పరిస్థితులలో ఈరోజు విద్యార్థుల మీద, యువకుల మీద ఇలా దాడులు చేస్తున్నటువంటి, అణచివేత చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధాని నరేంద్ర మోడీని హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే దీనికి బాధ్యత వహిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ రాజీనామా చేసే వరకు విద్యార్థి యువజన సంఘాల నేతృత్వంలో దేశవ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని కొత్త బస్టాండ్ సెంటర్లో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం అనేది జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తుంది తప్ప ఈరోజు శాంతియుతంగా నరేంద్ర మోడీ నిరసన చేస్తుంటే ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అడ్డం పెట్టుకుని ఈరోజు మమ్మల్ని బొమ్మను కాలవకుండా శాంతియుతంగా నిరసన చేయకుండా ఈరోజు అడ్డుకోవడం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇది బంగారు తెలంగాణలో రేవంత్ రెడ్డి అరెస్టులు ఉన్న కేసులు ఉన్నా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మా మీద అక్రమంగా అరెస్టు చేపించడానికి కుట్ర పొందుతా ఉన్నారు. ఈ నీటి పరీక్ష అడిగితే విద్యార్థి సంఘాలు, విద్యార్థి తల్లిదండ్రులు అడిగితే అన్యాయమా అని చెప్పి మేము న్యాయమైన పోరాటాలు చేస్తుంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఏసీలలో నిద్రపోతుండు. ఇక్కడ ఉన్న బట్టిగా ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులు కూడా అదే నిద్రపోతున్నారు తప్ప విద్యార్థులు ప్రాణాలు పోతున్నా విద్యార్థి తల్లిదండ్రులు ఈరోజు ఎర్రటెండలో నిరసన తెలుపుతున్నా కూడా వాళ్ళకి న్యాయం చేయకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా ఈరోజు విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఈ రోజు అన్యాయం జరిగిన పరిస్థితి ఈ రోజు భారతదేశంలో కనపడుతుంది. నరేంద్ర మోడీ పార్లమెంట్ దానికి సంబంధించింది సమావేశాలకి ఏసీలలో నిద్రపోవడానికి ఈ రోజు వాళ్ళు చూస్తా ఉన్నారు తప్ప ఈ రోజు విద్యార్థులు ప్రాణాలు పోతుంటే ఎందుకు పట్టించుకోరని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ప్రతిపక్షాలు ఇప్పటికైనా పార్లమెంట్ లో మీ ప్రజల గొంతులు ఎత్తాలని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తాను. ఈ నేటు నెట్టు దాని మీద తెలియ దీని మీద ప్రశ్నించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.
సభ్యుడు. ఈరోజు నేటి విద్యార్థుల పట్ల దేశవ్యాప్త ఆందోళన జరుగుతున్నా సరే, ఎంతమంది విద్యార్థులు అమరు చనిపోతున్నా సరే, దీని మీద ఈ ప్రధానమంత్రి ఎటువంటి స్పందించట్లేదు. దీని దీని మీద దేశవ్యాప్తంగా విద్యార్థి యువకుల్ని మేల్కొల్పి ఈ ప్రధానమంత్రి మోడీకి సరైన బుద్ధి చెప్పేంత వరకు ఈ పోరాటాలు సాగుతాయి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీని మీద ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం జరిగినటువంటి విద్యార్థులకు జరిగినటువంటి జరిగినటువంటి అన్యాయం మీద మీరు మాట్లాడకపోతే విద్యార్థి యువకులు సింహాలే గర్జించి మిమ్మల్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టే పరిస్థితి తెచ్చుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.